హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా అనేది కూడా చూద్దాం, ఓకేనా? సో మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ మనసులో అనుకుని వీడియో చూడండి. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, సపరేషన్, మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా, బ్లాక్ చేసినా, సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది అందరికీ వర్తిస్తుంది. అంటే married, unmarried, male, female, lovers, unmarried, extra relations, so అందరూ చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ మనసులో అనుకొని చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీ ఏంటి? సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. మీ పర్సన్ మీ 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 దగ్గర మనీ తీసుకొని ఉంటే, సో మళ్ళీ వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే మిమ్మల్ని మనీ అడగాలనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ మీకైనా హెల్ప్ చేసి ఉండాలి, లేదా మీరు మీ పర్సన్కైనా హెల్ప్ చేసి ఉండాలి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మనీ అడిగినా కూడా, అంటే ఓన్లీ మనీ మైండెడ్ అనే కాదు, వాళ్ళకి హెల్ప్ చేసేది మీరు ఒక్కరే కాబట్టి మిమ్మల్ని అడుగుతారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ మీలో ఇంతకుముందు బ్యాడ్గా, అంటే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని మిమ్మల్ని తప్పుగా అనుకుంటే కనుక, ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మంచిగా అనేది కొంత మీలో మంచి యాంగిల్ని చూడడానికి ట్రై చేస్తున్నారు. అంటే మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని నెట్టేసినట్టుగా మాట్లాడితే, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే మీలో పాజిటివ్ని వెతుకుతున్నారు. మీలో అంటే ఇప్పుడు దాకా నెగిటివ్గా చూసిన మీ రిలేషన్ని పాజిటివ్గా చూడటం స్టార్ట్ చేస్తున్నారు. ఇంకోటి, ఇది వేరే దేశంలో ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉండి ఉండొచ్చండి. మన ఇండియాలో కాకుండా ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు, ఇతర దేశాలకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా చూస్తున్నారు, రైట్? ఇంకోటి ఏంటంటే మీ పర్సన్కి ఇష్టం ఉంది కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోతున్నారు. సో మనసులోనే పెట్టుకున్నారు. ఇది ఏంటంటే చాలా క్లోజ్ కనెక్షన్గా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. చాలా అంటే చాలా క్లోజ్ కనెక్షన్, మర్చిపోలేకపోతున్నారు మిమ్మల్ని మీ పర్సన్. సో ఎందుకంటే బాగా కనెక్ట్ అయిపోయారండి. ఈ పర్సన్కి ఎంతమంది అయినా పరిచయం అయ్యి ఉండొచ్చు, కానీ మీ అంతగా ఈ పర్సన్కి ఎవరు కనెక్ట్ అనేది అవ్వలేదు. బాగా కనెక్ట్ అయిపోయారు మీకు. ఇది డివైన్ కనెక్షన్ అండి, ఓకేనా? ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీది మీ పర్సన్ డివైన్ కనెక్షన్. సో మీ పర్సన్ ఏంటంటే ఒకవేళ మిమ్మల్ని బ్యాడ్గా అనుకోకపోతే కనుక, వాళ్ళే తప్పు చేసుంటే, వాళ్ళే మిస్టేక్ చేసుంటే కనుక వాళ్ళదే తప్పు అని కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పుడు నా మిస్టేక్ కూడా ఉండే ఉంటుంది, సో నాది కూడా మిస్టేక్ ఉంది, తనని దూరం చేసుకోవడంలో, తను నాకు దూరం అయిపోవడంలో నా మిస్టేక్ కూడా ఉంది. సో వాళ్ళలో తప్పుని ఒప్పుని వెతుకుతున్నారండి. వాళ్ళలో ఒక మిస్టేక్ని, వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు సరి చేసుకుని ముందుకు మీతో వెళ్ళాలనుకుంటున్నారు, ఓకేనా? సో మీతో అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, తప్పొప్పుని సరిదిద్దుకొని.
సో మీ మధ్య ఏమన్నా గొడవలు జరుగుంటే కనుక జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ చాలామంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుందండి. మిమ్మల్ని మీ పర్సన్ని విడదీయడానికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ లేకపోతే ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కానీ కొంచెం కనిపిస్తుంది. ఓకేనా? మీ పర్సన్ ఏంటంటే చాలా అల్లకొల్లాలు అవుతున్నారు. మీ దగ్గరికి రావడానికి వాళ్ళకి చాలా అంటే ఆలోచనలతో వాళ్ళు తికమక పడుతున్నారు. ఎట్లా ఏంటి అనేది, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది, అంటే ఏదో అవరోధాలు అనేవి మీకు మీ పర్సన్కి బాగా అడ్డొస్తున్నాయండి. సో వాటిని ఎలా తప్పించుకొని రావాలనేది మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ గొడవలు కూడా కనిపిస్తున్నాయి. పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు బాగా అయ్యుండి ఉంటాయండి. దానివల్లే మీకు సపరేషన్ అనేది వచ్చి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే సింగిల్ పేరెంట్ వాళ్ళు వీడియోస్ కనిపిస్తూ ఉన్నారు. మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, మ్యారేజ్ అయ్యి ఉండి కూడా వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు, ఒకే ఇంట్లో ఉన్న మాట్లాడుకోకుండా ఉంటున్న వాళ్ళు, విడిపోవాలనుకుంటున్న వాళ్ళు, డైవర్స్ తీసుకోవాలనుకుంటున్న వారు, మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ మిమ్మల్ని డైవర్స్కి అడుగుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇంకో సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు ఇట్లా కనిపిస్తూ ఉన్నారండి. అంటే అందరూ కాదు, కొంతమంది అయితే ఉన్నారు. సో ఇక్కడ పొలిటికల్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు మీ పర్సన్. బిజినెస్ మైండ్ కానీ మనీ మైండెడ్ పర్సన్. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. మీతో మీ ఈ పర్సన్ లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే మీ రిలేషన్ని వదిలిపెట్టాలనుకోవట్లేదు. మళ్ళీ మీ లైఫ్లోకి ఏదో ఒక రకంగా రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీకు కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ అంత ఈజీగా మీ కనెక్షన్ అనేది గివప్ అయితే చేయరు. డెఫినెట్లీ ఈ పర్సన్ కంటిన్యూ చేస్తారు మీ రిలేషన్ని. ఎందుకంటే బాగా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ మీకు ఫిజికల్గా బాగా అట్రాక్ట్ అయిపోయారు. ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది మీ మధ్య. సో చూడండి, ఈ పర్సన్ ఏంటంటే బాగా కనెక్ట్ అయిపోయారు. మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా ఉండాలనిపిస్తుంది. అది ఉండటానికి ఈ పర్సన్ ఏదైనా చేస్తారు. ఓకేనా? ఎవరైతే ఇప్పటి వరకు రావట్లేదో ఈ పర్సన్ రావడానికి ప్రయత్నం అయితే చేస్తారు. డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారండి. ఎందుకంటే మీ మీద తనకున్న ప్రేమ మీ దగ్గరికి రప్పించేలా చేస్తుంది మీ పర్సన్ని. ఏదైతే ప్రేమ ఉందో మీ పర్సన్కి ఆ ప్రేమే మీ దగ్గరికి రప్పిస్తుంది. ఓకేనా? సో డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారు. ఏదో కొంచెం ఏదో దానివల్ల ఈ పర్సన్ ఆగిపోవచ్చు. అంటే ఫ్యామిలీ వల్ల, లేకపోతే ఫ్యామిలీ వద్దనడం వల్ల, థర్డ్ పర్సన్ వద్దనడం వల్ల, సొసైటీ వల్ల, మీ మధ్య జరిగిన అపార్థాల వల్ల, గొడవల వల్ల ఈ పర్సన్ దూరంగా ఉంటున్నారు. ఏదైనా ఒక రోజు మాత్రం ఈ పర్సన్ డెఫినెట్లీ అంటే ఏదో ఒక రోజు ఈ పర్సన్ అంటే చేంజ్, ఈ పర్సన్లో ఆల్రెడీ చేంజెస్ వస్తున్నాయండి, మార్పులు వస్తున్నాయి ఈ పర్సన్కి. ఈ పర్సన్కి ఏంటంటే మీరు కావాలనిపిస్తుంది, మీతో ఉండాలనిపిస్తుంది. కాబట్టి వచ్చే టైమే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ ఫిజికల్గా, ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోయారు. మీ మీద ఇష్టం ఉంది ఈ పర్సన్కి, ఇంకా పోలేదండి. ఎవరైతే దూరంగా ఉన్నారో ఆ పర్సన్కి, మీ పర్సన్కి మీ మీద ఇష్టం అయితే పోలేదు, ఇంకా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చూసారా, ఇంకా మీ మీద ప్యాషనేట్, ఇష్టం, ప్రేమ, ఇంకా ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారు. మీరు అలిగి మీరే దూరం పెట్టుంటే కనుక మీ పర్సన్ మిమ్మల్ని ఏదో రకంగా కూల్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. లేదా వీళ్ళే కనుక దూరంగా పెడితే మీకు వాళ్ళకి అడ్డం వచ్చే వాళ్ళని కూల్ చేసి ఏదో ఒక మాయ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకున్నారు. ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఎలా వద్దామా అని చూస్తున్నారు. డెఫినెట్లీ ఏదో ఒకటి చేసి మీ లైఫ్లోకి అయితే వస్తారండి వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి మీ దగ్గరికి రావాలని చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ ఏవో కొన్ని విషయాలు వాళ్ళని ఆపుతున్నాయి మీ దగ్గరికి రాకుండా. ఆ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. ఫ్యామిలీ వల్ల కొంతమంది ఇక మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, నువ్వు నాకు వద్దని చెప్పారు. అన్మ్యారీడ్ వాళ్ళు కానీ, ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ, మ్యారీడ్ ఎవరైనా సరే, ఏ రిలేషన్లో ఉన్నా సరే మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, నువ్వు నాకు వద్దని చెప్పి తప్పించుకున్నారు, ఎస్కేప్ అయ్యారు, ఎండ్ చేసేసారు. ఇంకోటి ఫ్యామిలీ వల్ల గొడవలు పడి కానీ, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉన్నా కానీ, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే, ఆ మ్యారీడ్ అయినా సరే డైవర్స్ అంటూ వెళ్ళిపోయారు. ఇట్లా కొంతమంది ఏంటంటే మనస్పర్ధల వల్ల ఏ రిలేషన్ అయినా సరే వద్దనుకొని వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు కావాలనుకుంటున్నారు, ఉండాలనుకుంటున్నారు. సమ్ ఏదైనా చిన్న చిన్న గొడవల వల్ల కానీ, అది పెద్ద గొడవలు అయి ఉండొచ్చు కొంతమందికి. సో ఇక్కడ ఏంటంటే హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉందని మీ పర్సన్ అర్థం చేసుకున్నారు. మీ పర్సన్కి ఏదైనా కోరిక ఉంది అంటే మీ పర్సన్కి మీ లైఫ్లోకి రావడమే, ఓకేనా? డెఫినెట్లీ మీ పర్సన్కి ఏదైనా కోరిక ఉందంటే మీ లైఫ్లోకి రావడమే వాళ్ళ కోరిక. ఏదైతే మీ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో వాళ్ళు హ్యాపీగా లేరు, వాళ్ళు వెళ్ళినందుకు హ్యాపీగా లేరు. వాళ్ళు ఏంటంటే వెళ్ళారు, అక్కడ ఇరుక్కుపోయారు, రాలేకపోతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఎందుకంటే హ్యాపీనెస్ అనేది మీ దగ్గరే ఉంది కదా. సో అందుకే మీ దగ్గరికి రావాలనే ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి ఒకటి అర్థమైంది ఈ రిలేషన్లో ఏంటి అంటే హ్యాపీనెస్ అనేది ఎక్కడ ఉంది అంటే అది మీ దగ్గర అనేది ఈ పర్సన్కి అనేది అర్థమైంది. డెఫినెట్లీ 6 ఆఫ్ కప్స్ ఈ పర్సన్ మీ దగ్గర ధైర్యం తెచ్చుకుంటున్నారండి. చూడండి ఇక్కడ ధైర్యం అనేది ఈ పర్సన్ తెచ్చుకుంటారు, కొంచెం స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. అంటే ఎవరో మీ దగ్గరికి రాకుండా మీ పర్సన్ ఆపుతున్నారు. సో మీ పర్సన్ వాళ్ళని ఎదిరించి లేదా వాళ్ళని ఏదో ఒకటి మాయ చేసి ఏదో రకంగా మీ దగ్గరికి అయితే వస్తారండి, ఓకేనా? డెఫినెట్లీ ఈ పర్సన్ ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారు. అంటే మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఈ పర్సన్ డిసైడ్ అయ్యారు. సో దానివల్ల కొంచెం స్ట్రెంత్ తెచ్చుకొని ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి, ఓకేనా? డెఫినెట్గా ఈ పర్సన్ ఏంటంటే సెపరేషన్ వచ్చిన తర్వాత కొత్త వ్యక్తుల కోసం వెతకట్లేదు. ఎవరైతే వాళ్ళ లైఫ్లో ఉన్నారో అంటే మీరు ఆల్రెడీ ఉన్న ఓల్డ్ పర్సన్ మీకోసం వీళ్ళు మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉంది. ఇప్పుడు వాళ్ళకున్న ఏకైక ఒకే ఒక కోరిక మీ లైఫ్లోకి రావడం, మీ రిలేషన్ని తిరిగి నిలబెట్టుకోవటం. సో వాళ్ళ ముందున్న ఒకే ఒక గోల్ మీ లైఫ్లోకి రావడమేనండి, ఓకేనా? అదిగో డిసిషన్ అనేది తీసుకున్నారు. Bottom of the deck two of pentacle, ఓకేనా? డిసిషన్ అనేది తీసుకున్నారు. ఈ పర్సన్కి రిలేషన్ని వదిలేయటం ఇష్టం లేదు. డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా?
మార్పు వస్తుందండి మీ రిలేషన్లో. సో మీకు న్యాయం జరుగుతుంది, డివైన్ మిమ్మల్ని దగ్గరుండి కలుపుతారు. ఓకేనా? చాలామందికి రొమాన్స్ రాబోతుంది, రొమాన్స్ వస్తుంది, రీయూనియన్ జరగబోతుంది. మీకు మీ పర్సన్కి మధ్య ఓల్డ్ డేస్ మళ్ళీ రాబోతున్నాయి. మార్పు అనేది జరగబోతుంది. కొత్తగా మళ్ళీ న్యూ సైకిల్ బిగిన్ అవబోతుంది. డెత్ అంటే పాతవి ఎండ్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్ కొత్తగా స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రొమాన్స్ వస్తుంది. మీ రిలేషన్కి మీరు ఏదైతే అన్యాయం అయిపోయామనుకుంటున్నారో తిరిగి న్యాయం జరగబోతుంది. ఓకేనా? మీ రిలేషన్లో ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్. సో డివైన్ ఏంటంటే మిమ్మల్ని ఇద్దరిని కలుపుతున్నారండి. ఓకేనా? డెఫినెట్లీ మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ వస్తుంది, రొమాన్స్ అనేది కూడా రాబోతుంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 555 అని పెట్టండి. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. 111, 222, 555, 888 అనేవి కనిపిస్తుంటే డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తారు. అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా వీడియో షేర్ చేయండి. కామెంట్లో 555 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.